ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 17 నుంచి 19 వచనాల వరకు. మరియు మీ మనోనేత్రమును వెలిగించబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎటిదో మీరు తెలుసుకొనవలనని మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేయుచున్నాను అని పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ 1వ అధ్యాయం 17 నుంచి 19 వచనాల వరకు ఈ యొక్క మాటలు రాయబడి ఉన్నాయి. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యము వ్యర్థము కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించడం కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మే పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. అన్యజనులకు అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి మరి వెలిగించబడిన మనోనేత్రములు అనేటువంటి అంశాన్ని గురించి ప్రస్తావించాడు. వెలిగించబడిన మనోనేత్రములు కలిగినటువంటి వారును జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు గలవారును ధన్యులు. ప్రియులు గమనించాలి. ఈ యొక్క ఎఫెసీ పత్రిక 1:17 నుంచి 19 వచనాల వరకు ఉన్నటువంటి మరి చాలా విశేషాలు ప్రవక్త అయినటువంటి ఎలీషా గారి జీవితానికి సంబంధించినటువంటివి అని మీరు తలంచవచ్చు. అయితే ఎలీషా గారి జీవితంలో కూడా ఇటువంటి సంఘటనలు మనం చూడవచ్చు. ప్రవక్త అయినటువంటి ఎలీషా తన పనివాడైనటువంటి గెహాజీతో దోతానులో పర్వత శిఖరం మీద బస చేస్తూ ఉన్నాడు. మరి సిరియా దేశపు రాజు తన సైన్యాన్ని అక్కడికి పంపించాడు. ఈ సంఘటన మన అందరికీ సండే స్కూల్ నుంచి తెలిసినటువంటి సంఘటన. దాన్ని చూసినటువంటి పనివాడు కలవరం చెందాడు. మనం ఏమి చేయదుమనెను. కానీ ఎలీషా ధైర్యపరిచెను. అంతేకాదు, వీడు చూసినట్లు దయచేసి వీడి కన్నులు తెరువమని ప్రార్థన చేశాడు. ఎంత ఆశ్చర్యము! ఎలీషా చుట్టూ పర్వతము అగ్నిగుర్రముల చేతను రథముల చేతను నిండిట పనివాడు చూశాడు. అవును, మామూలు నేత్రాలతో చూచుట వేరు, వెలిగించబడిన నేత్రాలతో చూచుట వేరు. ఈ రోజున ఈ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మరి ఈ రోజున మీరు దిగులు పడుతున్నారంటే కారణం మామూలు నేత్రాలతో చూస్తూ ఉన్నారు. ఈ రోజున మీరు చింతిస్తున్నారు అంటే కారణం మీకున్న మామూలు నేత్రాలతో చూస్తూ ఉన్నారు. ఏమీ కనబడతలేదే, నా జీవితం అంత అంధకారంగా ఉన్నదే అని చెప్పి చింతిస్తున్నారంటే కారణం మీరు మామూలు నేత్రాలతోటే చూస్తూ ఉన్నారు. మామూలు నేత్రాలతోటే మరి అంచనా వేస్తున్నారు కాబట్టి ఏమీ కనిపించట్లేదు. కాబట్టి ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువును ఆరాధించుటకు పిలువబడినటువంటి మనం ఆరాధిస్తూ ఉండగా దైవ ప్రసన్నతను మహిమను చూచినట్లు మన కన్నులు తెరవబడు నిమిత్తం ప్రార్థించాలి. హల్లెలూయా. ఆనాడు యెషయా అత్యున్నతమైనటువంటి సింహాసనమందు ఆసీనుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని చూశాడు. ఆయన చొక్కాయి అంచులు ఆ దేవాలయం నిండుకున్నాయి. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నాయి. వారు సైన్యములకు అధిపతైనటువంటి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్పి గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. ఆ సమయం అందే యెషయా తన పాపపు స్థితిని గ్రహించిన వాడై విలపించాడు. ప్రాయశ్చిత్తం చేసిన ప్రభు అతనిని ప్రవక్తగా చేశాడు. హల్లెలూయా. లోకుల యొద్ద ధనధాన్యము, అండబలము, కండబలం ఉండొచ్చు, కానీ మీ పక్షాన అగ్ని గుర్రాల రథములు ఉన్నవి. కాబట్టి మీరెందుకు భయపడవలను? నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు కదా, మరి ఎందుకని భయపడుతున్నారు? ఎందుకని దిగులు చెందుతున్నారు? ఈ రోజున ఈ మాటలు వించిన మీలో చాలామందిని భయం ఏలుబడి చేస్తుంది. ఈరోజు నీ వాక్యం వింటున్నటువంటి చాలామందిలో ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. దేవుని నమ్మినటువంటి వారే, దేవుని మీద విశ్వాసం ఉంచినటువంటి వారే, దేవుని వాక్యం వింటున్నటువంటి వారే, ఎర్లీ మార్నింగ్ ప్రార్థన చేస్తున్నటువంటి వారే, ప్రభు బలలో పాలు పంచుకుంటున్నటువంటి వారే, ప్రభు నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నటువంటి వారే, బాప్తిస్మాలు పొందిన వారే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్న వారే, దేవుని వాక్యాన్ని చెప్తున్నటువంటి వారే అనేక మంది ఈ రోజున ఆందోళన చెందుతూ ఉన్నారు. గమనించాలి ప్రియులారా. హల్లెలూయా. కాబట్టి మీరు నీతిమంతులైతే సింహాల వలె ధైర్యంగా ఉండాలి. దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకోవాలి, యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. యెషయా గ్రంథం 41 అధ్యాయం 14 వచనం మనం చూసినట్లయితే, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిస్తున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. కాబట్టి ధైర్యం తెచ్చుకొని మనోనేత్రాలతో ప్రభువు మీకు కలుగజేసినటువంటి సంరక్షణను చూడండి. పరలోకమందు సిద్ధపరిచినటువంటి నిత్యమైనటువంటి ఆశీర్వాదాలను చూడండి. వాగ్దానం చేసిన మన ప్రభువు నమ్మదగినవాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన కన్నులు తెరువుము. మత్తయి సువార్త 20:33-34లో వారు ప్రభువా మా కన్నులు తెరవవలనని అన్నారు. కాబట్టి ఈరోజు మీరు కూడా మా కన్నులు తెరువుము, మా కన్నులు తెరవవలనన్నారు. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిపోయారు. హల్లెలూయా. ప్రభువైన యేసు యెరికో నుంచి వెలుస్తూ ఉన్నాడు. యెరికో నుండి వెళ్తూ ఉండగా బహు జనసమూహం ఆయన వెంట వెళ్ళారు. అప్పుడు త్రోవ ప్రక్కన కూర్చున్నటువంటి ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గాన్ని వస్తున్నాడని చెప్పి విని మమ్మల్ని కరుణించుము అని కేకలు వేశారు. ఊరకుండమని చెప్పి జనులు గద్దించిన కొలది మరీ బిగ్గరగా కేకలు వేశారు వాళ్ళు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నన్ను పిలిచాడు. వారి కోరికలు తెలుసుకొని వారి మీద కనికరబడి వారి కన్నులను ముట్టాడు. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళారు. చెట్లు, మొక్కలు, పూలు, ఆకాశ పక్షులు అన్నిటికంటే ఎక్కువగా యేసును చూసి ఆనందిస్తూ ఉన్నారంటారు. హల్లెలూయా. యేసుక్రీస్తును దర్శించు నిమిత్తమే మన కన్నులను, మనోనేత్రములను మన ప్రభువు తెరుస్తూ ఉన్నాడు. వింటున్నారా? నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువమని మరి కీర్తనాకారుడు మనవి చేస్తూ ఉన్నాడు. చూచినట్లు, మామూలు నేత్రములు కాదు, మనోనేత్రాలు తెరువమని చెప్పి మనవి చేశాడు. పరలోక రాజ్యము మరియు దేవదూతలను చూచుటకు మన ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. ప్రభువు దయచేసేటువంటి విశ్వాస నేత్రాలను బట్టి ఆయన మన కొరకు సిద్ధపరుచున్నటువంటి ఆ పరలోక నివాసములను చూచుచున్నాము. 1 కొరింథీ 2:9లో నామ మాత్రముగా విశ్వసించు వారికి వారి కంటికి అవి కనపడవు, వారి చెవులకు వినపడవు, వారి హృదయాలకు అవి గోచరం కావు. అందువలనే మనోనేత్రాలను ప్రభువు తెరచి నిమిత్తం మనం ప్రార్థించాలి. కనుదృష్టి కోల్పోయిన ఒక వ్యక్తిని వెంటబెట్టుకుని మనోనేత్రాలు తెరవబడినటువంటి ఒక సహోదరుడు సువార్త స్వస్థత కూటాలకు వెళ్ళాడంట. ఆత్మావేశంతో ప్రసంగించినటువంటి దైవజనుడు అతని వైపు తన చేతులను చాపి, కనుదృష్టి కోల్పోయిన ఒక వ్యక్తిని నీవు తీసుకొని వచ్చి ఉన్నావు, అయితే నీవు పాప క్షమాపణ రక్షణను చూడనటువంటి గుడ్డివాడు, క్రీస్తును దర్శించలేనటువంటి గుడ్డివాడు అని చెప్పగా ఆవేదన చెందాడంట. ఆత్మక్రియ చేసినందున లోకరీతిగా కన్నులు తెరవబడుట కంటే మన ఆధ్యాత్మిక నేత్రాలు తెరవబడుట మంచిదని తలచి నా మనోనేత్రాలు తెరువుము అని చెప్పి ఆయన ప్రార్థించాడంట. తనను తాను యేసుక్రీస్తు ప్రభు వారికి సమర్పించుకున్నందున ఆ దినమే రక్షణ పొందాడంటండి. హల్లెలూయా. ఆ దినమే రక్షణ పొందాడంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Mighty miracles in the name of Jesus. ఆ దినమే రక్షణ పొందాడంట. ఈరోజు నీ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఏదెను తోటలో ఏం జరిగింది? ఆదికాండం 3:7 చూసినట్లయితే, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములుగా చేసుకునిరి. ఆదాము హవ్వలను దేవుడు సృజించినప్పుడు దేవుడు వారికి ఆత్మీయ నేత్రములను అనుగ్రహించి ఉండెను గనుక అనుదినము చల్లపూట వారు దేవుని చూశారు, నిత్యము సంతోషిస్తూ ఉండిరి. అయితే యుక్తి కలిగినటువంటి సర్పం నిషేధించబడినటువంటి పండును తినుట ప్రేరేపించడం వలన హవ్వను మోసగించింది కాబట్టి అప్పటి వరకు తెరవబడినటువంటి వారి ఆధ్యాత్మిక నేత్రాలు దృష్టిని కోల్పోయారు. అంతేకాదు, వారి శరీరానుసారమైన నేత్రాలు తెరవబడ్డాయి. అప్పుడు పాపపు ఫలితముగా తమ దౌర్భాగ్య స్థితిని గ్రహించారు. దేవుని మహిమ తీసివేయబడినదని తాము దిగంబరమని గుర్తించారు. ఆజ్ఞాతిక్రమే పాపం. 1 యోహాను 3:4. పాపము మానవుని ఆధ్యాత్మిక నేత్రాలు మూసివేస్తుంది.
వింటున్నారా? హల్లెలూయా. పాపము ఆధ్యాత్మిక నేత్రాలని మూసివేస్తుంది ప్రియులారా. చూడండి, ఆది కాండంలో అవ్వమ్మగారు పండు తిన్న వెంటనే ఏమైందంటండి, మామూలు నేత్రాలు తెరవబడ్డాయి, మనోనేత్రాలు మూయబడ్డాయి. ఒకటి తెరవబడుతుంది, ఒకటి మూయబడుతుంది. నువ్వు దేవునికి దగ్గర అయితే లోకానికి దూరం అవుతావు, లోకానికి దగ్గర అయితే దేవునికి దూరం అవుతావు. రెండు ఒకటే జరగాలంటే జరగవు. నువ్వు దేవునికైనా దగ్గరగా ఉంటావు, లోకానికైనా దగ్గరగా ఉంటావు. ఆత్మలోనైనా బలంగా ఉంటావు, లేదా బలహీనంగా ఉంటావు. రెండూ ఒకసారి జరగవు. ఈ సత్యాన్ని మీరు అంతా గ్రహిస్తున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. అంతేకాదు, మరి కొంతమంది, చాలామంది త్రాగుబోతులు వాళ్ళ యొక్క స్టామినా మించి తాగినప్పుడు ఏమవుతుందంటే, బాగా తాగుడు ఎక్కువైపోయిన వాళ్ళు త్రాగుబోతులు ఏం చేస్తారు, ఇంకా తల్లి బిడ్డ అని ఏముండదు, భార్య అని ఏముండదు అనమాట. చిత్త కొడుతుంటుంటారు, భార్యలను కొడుతూ ఉంటుంటారు. వింటున్నారు ప్రియులారా? భార్య బిడ్డలని కొడతారు, గందరగోళం చేస్తారు. అటువంటి వారికి పాపాలను గురించినటువంటి స్పర్శ కలిగినట్లుగా వారి కన్నులు తెరవబడుట ఎంతో మేలు. కాబట్టి అలా జరిగిన యెడల వారు పశ్చాత్తాపడి కన్నీరు కారుస్తారు. పాపము దేవుని మహిమను తీసివేస్తూ ఉన్నది, మానవుని ఆత్మను దిగంబర స్థితిలోనికి దిగజారు చేస్తూ ఉన్నది. అందును బట్టి సాతాను ఆనందిస్తున్నాడు, కానీ ప్రభు దుఃఖిస్తున్నాడు. పాపం వలన వచ్చు జీతం మరణం. పాపం చేయువారు దేవుని మహిమను పోగొట్టుకొనిచున్నారు. ఇది నిజం. ప్రభు దయతో పాప క్షమాపణను, రక్షణను దయచేయటం ద్వారా మన దిగంబరత్వాన్ని కప్పుకొనిచున్నాం. రక్షణ వస్త్రాలను గురించి, నీతి అను పైబట్టను గురించి, స్తుతి వస్త్రాలను గురించి బైబిల్ బోధిస్తూ ఉంది. రాకడ కొరకు సిద్ధపడుతున్నటువంటి వధువు సంఘాన్ని గురించి ప్రకటన గ్రంథం చదువుచున్నాం. ఆమె ధరించుకొనుటకు ప్రకాశమానం నిర్మలమైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. 19:8 మనం చూస్తాం. ఆనాడు తమ్మును కప్పుకొని నిమిత్తం ఆదాము హవ్వలు అంజూరపు కచ్చరలు కుట్టుకున్నారు. అయితే దేవుడు ఒక గొర్రె పిల్లను వధించి దాని రక్తమును చిందించడం ద్వారా పాప క్షమాపణ కలుగజేసిన దాని చర్మమును చొక్కాయిగా తొడిగించెను. వధించబడిన గొర్రె పిల్ల యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నది, యేసుక్రీస్తుకు నీడగా ఉన్నది. కన్నులు తెరవబడినప్పుడు నీటి ఊటను చూచినటువంటి హాగరు మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూసి వెళ్ళి మరి ఆ తిత్తిని నీళ్లతో నిండి ఉన్నటువంటి వానికి త్రాగనిచ్చిందంట. ఆదికాండం 21వ అధ్యాయం 19వ వచనం. అబ్రహాము ఇంట హాగరు దాసిగా ఉన్నది. మరి సంతాన భాగ్యం మరి లేనందువల్ల శారా హాగరును అబ్రహామునకు భార్యగా ఇచ్చింది. అబ్రహాము 86 సంవత్సరాల వయసు కలిగిన వాడై ఉన్నప్పుడు ఇస్మాయేలు జన్మించాడు. తరువాత కాలమందు ఇస్సాకు పుట్టినప్పుడు హాగరును ఇస్మాయేలును ఇంటి నుంచి తరిమివేసింది. ఈ సంగతి మనందరికీ తెలుసు. ఇక్కడ అబ్రహాము హాగరుకును ఇస్మాయేలుకును ఇచ్చిందంతా కూడా కేవలం నీళ్ల తిత్తి, కొన్ని రొట్టెలు మాత్రమే. అరణ్య మార్గాన నడుచున్నటువంటి హాగరునకు ఇస్మాయేలుకు అవి ఎంతమాత్రం సరిపోలేదు. బయర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండగా ఒక పొద క్రింద చిన్నవాని పడవేసి ఆ పిల్లవాని చావు నేను చూడలేని చెప్పి హాగరు ఎలుగెత్తి ఏడుస్తూ ఉంది. అప్పుడు దేవుడు ఆ చిన్నవాని మొరను విన్నాడు. హాగరు కన్నులను తెరిచాడు. ఆమె నీటి ఊటను చూసింది. చిన్నవానికి త్రాగునీరు దొరికింది. ఆ చిన్నవానికి త్రాగనిచ్చింది. దేవుడు సిద్ధపరిచిన నీటి ఊట అక్కడనే ఉండెను గాని అది ఆమె కంటికి మరుగయ్యుండెను. ఇస్మాయేలు మరి ఆ కనులకును మరుగయ్యుండెను. దేవుని బిడలారా, నేడు ఈరోజు నీ వాక్యం ఉంచినటువంటి నా సహోదరి స్నేహితులారా, మరి కన్నులు తెరవబడినటువంటి ఎడల మీ కొరకు ప్రభు సిద్ధపరిచినటువంటి మేలును, ఆశీర్వాదాలను, నీటి ఊటలను నిశ్చయముగా మీ కన్నులు చూచును. మీ సమస్యల కొరకై పరిష్కారం మీరు గ్రహిస్తారు. అనేక సార్లు మనం హాగరు వలె అంగలారుస్తూ ఉంటుంటాం కదా. చాలామంది ఆశీర్వదించి దేవా, నీళ్ళు ఇదేవా, అది ఇదేవా, ఇది ఇచ్చిదేముంది, దేవుడు ఆల్రెడీ ఇచ్చేశాడు. దాన్ని మనం స్వతంత్రించుకోవటం రాకపోవటం వల్ల ఈ రోజున మనం ఇటువంటి బంధకాల్లో ఉంటూ ఉన్నాం. ఫిలిస్తీన్ను ఓడించినటువంటి సంసోను మిక్కిలి దప్పిగొన్నందున దేవునికి మొర్రపెట్టాడు. అప్పుడు దేవుడు లెహీలోనున్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీరు బయలుదేరు. న్యాయాధిపతులు 15:19. ఇజ్రాయేల్ అరణ్యయాత్ర ప్రారంభంలో త్రాగునీటి సమస్యను ఎదుర్కొన్నారు. మారా చేరినప్పుడు అచ్చట నీళ్లు చేదైనది కనుక ఆ నీళ్లు త్రాగలేకపోయారు. అప్పుడు మోసే మొరపెట్టగా దేవుడు ఒక చెట్టును చూపాను, దానిని నీళ్ళలో వేసినప్పుడు నీళ్లు మధుర జలములయ్యాయి. నిర్గమకాండం 15:25. మోరియా పర్వతం ఎక్కినటువంటి అబ్రహాముకు తెలియకుండానే ఒక పొట్టేలు పర్వత శిఖరం ఎక్కి పొదలో మరుగైండెను. సమయము ఆసన్నమైనప్పుడు అది అబ్రహామునకు కనబడ్డది. ఇస్సాకునకు బదులుగా దానిని అబ్రహాము అర్పించాడు. ఇవన్నీ కూడా చూస్తే అప్పటికప్పుడు క్రియేట్ అయినట్టుగా, అప్పటికప్పుడు ఆ గొర్రె పిల్ల వచ్చినట్లుగా, అప్పటికప్పుడు ఆ యొక్క నీటి వాగు వచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉండుండొచ్చు. కానీ వాస్తవానికి ఏంటంటే ప్రియులారా, ఆల్రెడీ దేవుడు అక్కడ ఉంచేశాడు. ఇప్పుడు మనం చూసినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ మనం చాలా అద్భుతమైనటువంటి విషయాలను మనం ధ్యానిస్తూ వచ్చి ఉన్నాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మరి చాలా చక్కటి విషయాలు వెలిగించబడినటువంటి మనోనేత్రాలు.
వెలిగించబడినటువంటి మనోనేత్రాల గురించి మనం చూస్తూ వచ్చి ఉన్నాం. ఇందులో మనం మన కన్నులు తెరవబడాలంటండి. హల్లెలూయా. మన కన్నులు తెరవబడాలి. మరి ఎలీషా పనివాడితోటి ప్రార్థన చేశాక కన్నులు తెరవబడ్డాక అప్పుడు చూసాడు. అంటే అంతకుముందు లేవా? ఉన్నాయి. గుర్రాలు, అగ్ని రథాలు అన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే కళ్ళు తెరవబడ్డా అప్పుడు మాత్రమే చూడగలగడు. చూడలేనంత మాత్రాన లేనట్టు అవి, మనం చూడలేనంత మాత్రాన లేనట్టు అవి. ఎస్, ఈ రోజున చాలామంది అంతే, మాకు కనబడలేదు కాబట్టి లేదు అనుకుంటున్నారు. నో, ఈ రోజున నువ్వు చూచినా చూడకపోయినా నువ్వు చూస్తే ధన్యుడు. నీ చుట్టూ ఉన్న దేవదూతల కాపుదలను బట్టి నువ్వు ఆనందించగలుగుతావు. ఒకవేళ నువ్వు చూడకపోయినా కూడా నీ చుట్టూ దేవదూతలు అగ్ని రథాలు కంచెగా దేవుడు నియమించాడు. హల్లెలూయా. ఈ రోజున ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బంధకాలు వచ్చినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా, ఎన్ని నిందలు, అవమానాలు, జీవితం పట్ల మరి విరక్త కలిగినా కూడా ఈ రోజున మీరు సజీవ లెక్కల్లో ఉన్నారు అంటే కారణం పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలన్నమాట. దేవుడు చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, మనసు హృదయానికి గోచరం కావు. ఈరోజు మీ జీవితంలో ఎంతో ప్రతికూల పరిస్థితులు ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ఊహకందనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అంధకార శక్తులు ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ఆందోళనలో మీరు జీవిస్తూ ఉన్నారు. అయినా కానీ ఈ రోజున ఈ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి, యేసయ్య నీతో చెప్తున్నాడు, నువ్వు చూచినా చూడకపోయినా, నువ్వు గ్రహించినా గ్రహించకపోయినా, పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో, ఒక ఉద్దేశంతో గొప్ప గొప్ప కార్యాలను తలపెట్టి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. నమ్ముచున్నారా? గొప్ప గొప్ప కార్యాలను తలపెట్టి ఉన్నాడు. నీ జీవితం పట్ల ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. నీ పట్ల ఒక బలమైన హస్తము నీ మీద చాపబడి ఉన్నది. హల్లెలూయా. యేసయ్య హస్తము నీ మీద చాపబడి ఉన్నది. మరి అలనాడు ఎలీషా శిష్యుని కన్నులు తెరిచినప్పుడు అగ్ని రథాలు, హల్లెలూయా, అప్పుడు చూడగలిగాడంట ఆయన. ఈ రోజున ఒకవేళ మన మనోనేత్రాలు తెరవబడకపోవటం వల్ల మనం చూడలేకపోతున్నామేమో కానీ దేవుని కాపుదల ఎంతో ఉన్నతంగా ఉన్నది ప్రియులారా. దేవుడి ప్రణాళిక ఎంతో ఉన్నతంగా మనందరి పట్ల కూడాను. కాబట్టి ఆయన చేసేటువంటి కార్యాలు మన కంటికి కనపడకపోవచ్చు, చెవికి వినపడకపోవచ్చు, మనసు హృదయానికి గోచరం కాకపోవచ్చు. ఈ రోజున డిసప్పాయింట్మెంట్ అవుతున్నారా? డిస్కరేజ్మెంట్ అవుతున్నారా? నాకు ఉద్యోగం లేదే, నాకు భార్య లేదే, నాకు పిల్లలు లేరే, నాకు సరైన జీవితం లేదే, నాకు వివాహం లేదే, నాకు మరి గర్భఫలం లేదు, ఇట్లా ఏదో మీకు లేని దాన్ని బట్టి మీరు డిసప్పాయింట్ అవుతున్నారేమో. యేసయ్యా, నా మనోనేత్రాలు వెలిగించు దేవా, నా పట్ల నీ ప్రణాళికలేంటి, నన్ను ఏ విధంగా వాడుకుంటున్నావు, నన్ను ఏ విధంగా నువ్వు భవిష్యత్తులో ఉంచుతున్నావు, నా మనోనేత్రాలు వెలిగించి నా విషయంలో నువ్వు చేస్తున్న కార్యాలు చూసినట్లు నా మనోనేత్రాలు వెలిగించుదేవా అని మీరు ప్రార్థించిన రోజున ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుని కార్యాలను మీరు స్పష్టంగా చూడగలుగుతారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు స్పష్టంగా చూడగలుగుతాం. ఈ రోజున నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తారు అని దేవుడే చెప్తున్నాడు. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా.
నమ్మండి ప్రియులరా, యేసయ్య నా మనోనేత్రాలు వెలిగించావు, నా మామూలు నేత్రాలు కాదు నా ప్రభువా, నా మనోనేత్రాలు వెలిగించండి. నేను నా మామూలు నేత్రాలతో చూసినట్లయితే చుట్టుపక్కల అంతా అంధకారం, అయోమయం, ఆందోళన కనిపిస్తూ ఉంది. నా మామూలు నేత్రాలతో చూసినట్లయితే నాకు భవిష్యత్తే కనిపించట్లేదు. నా మామూలు నేత్రాలతో చూసినట్లయితే నా జీవితం ముందుకెళ్ళేటువంటి అవకాశం లేనట్టుగా ఉంది. నా మామూలు నేత్రాలతో నేను చూసినట్లయితే నా జీవితం అంతా కూడా అంధకారమయంగా కనిపిస్తూ ఉంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మామూలు నేత్రాలతో చూడకూడదు. మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు నీ చుట్టూ ఉన్న దేవుని కాపుదల, నీ చుట్టూ ఉన్నటువంటి దేవుని సహాయాన్ని చూసి ఆశ్చర్యపోతాం. హల్లెలూయా. ప్రభువును మహిమపరచకుండా మనం ఉండలేం. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు మీ పట్ల కలిగినటువంటి ప్రణాళికను విడిచిపెట్టొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు మీ పట్ల కలిగినటువంటి ఉద్దేశాలను విడిచిపెట్టొద్దు. ఆయన ప్రణాళికలు, ఆయన ఉద్దేశాలు బహు ఉన్నతమైనటువంటివి. హల్లెలూయా. బహు ఉన్నతమైనటువంటివి. ఆయన ప్రణాళికలు బహు ఉన్నతమైనటువంటివి. అనేక మందికి దీవెనకరమైనటువంటి ఉద్దేశాలు ఆయన కలిగి ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. యేసయ్యా, ఈ రోజున వెలిగించబడినటువంటి నేత్రాల గురించి మాకు తెలియజేస్తూ ఉన్నావు. మనో నేత్రాల గురించి మాకు తెలియజేస్తూ ఉన్నావు. ఈ రోజున ఈ వర్తమానం విన్న వారందరి జీవితాల్లో మనోనేత్రాలు వెలిగించినందుకు వందనాలు. యేసు నామములో ప్రతి నేత్రాలు వెలిగించినందుకు వందనాలు చేస్తూ ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.